నమస్తే ఫార్మర్స్, మాది వచ్చిన ములకలచెరువు మండలం, వేపూరుకోట గ్రామం, గురికివారిపల్లి. మాకు గత 25 సంవత్సరాలుగా పెడుతున్నాం టమాటా చెట్లు. మాది ఇక్కడ గురికివారిపల్లి దగ్గర వచ్చిందను, నియర్ హైవే రామాంజులని. మేము సింజెంటా కంపెనీవి ఒక 5-6 సంవత్సరాల నుంచి కంటిన్యూగా రెగ్యులర్గా వాడుతున్నాము. కాకపోతే మేము ఈసారి వచ్చిన మెరీవాస్ డ్యూ మరియు సిమోడిస్, ఇవి రెండు ప్లస్ పెగాసిస్, క్వాంటిస్, ఈ నాలుగు కాంబినేషన్లో స్ప్రే చేశాము. మాకు చూడండి కావాలంటే తోట ఎలా ఉందో, గ్రీన్నెస్ కన్నా. కాయలు కూడా బాగా ఫ్రూట్ సెట్టింగ్ కానీ, మాకు చిగురు కానీ, ఈ సిమోడిస్ వల్ల పర్వాలేదు, చిగురు బాగా లెంత్గా వస్తుంది. మనకు ఏదైనా సరే గ్రోత్ ప్రమోటర్ లాగా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది ఇది సిమోడిస్, క్వాంటిస్. మనకు మెరీవాస్ డ్యూ కూడా ఎటువంటి ఆకుమచ్చ లేకుండా, ప్లస్ ఈ చెట్టు అనేది ఎదుగుదలకు బాగా సపోర్ట్ చేస్తుంది. మనకు చెట్టు కూడా ఎటువంటి కొమ్మ మచ్చ కానీ అలా లేకుండా మీరు కావాల్సింటే విజిట్ చేయొచ్చు. మాది ఇక్కడ వేపూరు కోట దగ్గర హైవే పక్కనే. మా ఫోన్ నెంబర్ కావాల్సింటే ఇస్తాము, చూడండి కావాలంటే. బాగా చెట్టు నా హైట్ ఉంది, చెట్టు కూడా బాగా నా హైట్ ఉంది. నీకు దీంట్లో ఈ సిమోడిస్ అనేది వచ్చింది, ఊజీకి, నెక్స్ట్ వచ్చిందను ఎర్రనల్లి, నల్లి జాతికి సంబంధించినవి బాగా ఇది పనితనం బాగుంది. కావాల్సింటే వాడుకోండి, వాడండి, వచ్చి కావాల్సింటే విజిట్ చేయండి, ఏం ప్రాబ్లం లేదు. ఈ మెరీవాస్ డ్యూ నాకు తెలిసి 3 మంత్స్ బిఫోర్ లాంచ్ చేశారు. ఈ సిమోడిస్ కూడా ఈ సంవత్సరంలోనే లాంచ్ చేశారు. కాకపోతే మా ఏరియాలో పర్వాలేదు, చాలామంది రైతులు కూడా వాడారు, దీని పనితనం కూడా బాగుంది. తోట కావాలంటే చూడు. మాకు మెయిన్ ఈ సింజెంటా కంపెనీకి సంబంధించి ఖచ్చితమైన రిజల్ట్స్ ఉంటాయి కాబట్టి మేము రేట్ల గురించి కూడా మేము పెద్దగా ఆలోచించము. మాకు నచ్చిన ఫర్టిలైజర్ షాప్ దగ్గరికి పోయేసి మేము ఖచ్చితంగా తీసుకొని ఖచ్చితంగా వాడతాం. ప్రతి ఒక్క పంటకు మినిటా ఎక్స్ట్రా కానీ, మినిటా ఎక్స్ట్రా, నెక్స్ట్ వచ్చింది సిమోడిస్ అంట, ఈ పెగాసిస్, ఇలాంటివి ఖచ్చితంగా వాడతాం. అందులోన మాకు ప్లెసివా కూడా బాగా పురుగుకు పనిచేసింది, అది కూడా మేము ఆల్రెడీ స్ప్రే చేసాము. మీరే చూడండి, ఎక్కడ కానీ ఏ కాయకు కానీ హోల్ కానీ లేదంటే సమ్ ఏదన్నా డిసీజ్ కానీ లేదు. చెట్టు అయితే ఈ టైంలో కూడా బాగా ఆరోగ్యవంతంగా ఉంది. తోట కావాల్సిన చూపించిన. గ్రీన్నెస్ కూడా చూడు, బాగుందా? సరిపోతుందా?
చూడండి, కావాలంటే కాయ కూడా బాగుంది. మెయిన్ మా టార్గెట్ ఏమంటే రైతులు ఎవరైనా సరే బాగా ఆలోచించాలి. ఫస్ట్ మనం పంట తీయాల. రేట్లు అనేది 1 వీక్ ఒకసారి మారుతూ ఉంటాయి, నెలకు ఒకసారి మారుతూ ఉంటాయి. కాకపోతే మీరు కూడా మెయిన్ పంట పెట్టినాక 1,00,000 రూపాయలు పెడతారు పంట, లాస్ట్ 5,000కు 10,000కు లాస్ట్లో పెట్టేదానికి మనం బేజారు పడి పెట్టకపోతే కన్నా ఇన్ కేస్ అప్పుడు రేటు అయింది, రేటు ఇంక్రీజ్ అయిందనుకోండి, అప్పుడు ఏం చేయలేము మనము. ఖచ్చితంగా మేము మెయిన్ టార్గెట్ ఏమంటే మేము పెట్టిన పంటకు న్యాయం చేయాలా, పైన రేట్ అనేది తర్వాత విషయము. ఫస్ట్ జాగ్రత్తగా చూసుకోండి పంట. ఓకేనా మురళి అన్న? Thank you.